జొన్నవారిగూడెం టు స్వర్ణవారిగూడెం అని
ఏరియా ఏరియాలు అవుతున్నారు ఏరియా.
బుట్ట జీలుగుమిల్లి మండలంలో ఒక రోడ్డు ఉంది మేడం గారు. అది మొత్తం బీటీ కూడా అయిపోయింది. ఇంకా సీసీ జరుగుతుంది మేడం. ఈ మంత్ ఎండింగ్లోగా అది అయిపోయింది పిఎంజేఎస్వై కింద. అలాగే ఉన్న ఏరియాస్కి శాంక్షన్ చేయడం జరిగింది మేడం గారు పిఎంజేఎస్వై కింద. దాంట్లో ఐదు పనులు బ్యాచ్ వన్ కింద శాంక్షన్ చేశారండి. దాంట్లో ఫోర్ వర్క్స్ ప్రోగ్రెస్లో ఉన్నాయి మేడం. ఒకటేమో ఇంకా టెండర్ ఫైనలైజ్ చేయాల్సింది. అలాగే బ్యాచ్ టూలో రెండు శాంక్షన్ అయినాయి మేడం. ఈ రెండు కూడా టెండర్ స్టేజ్లో ఉన్నాయి. వన్ ఏ కింద ఎనభై ఒక్క వర్క్స్ ఉన్నాయి మేడం గారు. అంటే ఇది ఏఐబి దానికి తెలిసిందా మేడం? అంటే not started అంటే మేడం యాక్చువల్గా ఇది ఏఐబి ముందు దానివల్ల కొన్ని జరగడం లేదు మేడం. అవి ఇంకా స్టార్ట్ చేయడానికి కూడా వీలు లేదండి, వేరే గ్రాంట్లో చూసుకోమని చెప్పారు మేడం. తర్వాత రోడ్డు అది
అదే అవన్నీ కోర్టులో ఉన్నాయంటండి. అవి
కోర్టులో లేవు సార్ అసలు.
రష్యా ఉన్నాయి.
కోర్టులో లేవండి అది.
కానీ ఫాలోఅప్ చేస్తే మనం కంటిన్యూ చేయలేం అమ్మాయి. తెలంగాణ మండలంలో మేజర్ రోడ్స్ ఉన్నాయి అవి.
సార్ సార్ అది ఏమైందంటే మొత్తము అందులో ఐదు వర్క్లు సరి కూడా మొన్న మళ్ళీ మార్చిలో అవుతాయి అనుకుంటే అవి అవ్వకుండా మళ్ళీ అన్ని సిఎఫ్ఎంఎస్లో వెనక్కి వచ్చాయండి.
కూర్చోమ్మా.
ఇప్పుడు అది అది
చేయడం.
ఫేమస్ అవి అప్లోడ్ అవుతున్నాయండి.
సిఎఫ్ఎంఎస్ సార్ అప్లోడ్ చేసాం సార్. అప్లోడ్ అయింది. పిఓ గారు కూడా అది పేమెంట్ అయితే మనకి అవి రెండు స్టార్ట్ చేస్తామని చెప్పారు సార్. ఏవైతే not started ఉన్నాయో అసలు మొదలు పెడితే ఇంకా ప్రోగ్రాంలో
ఏపీ వన్ బి అంటే స్టార్ట్ అయ్యారు. ఈఎంసీలో కొన్ని రోడ్స్ ఆగిపోయినాయి కదా మీ డివిజన్లో.
అవును సార్, కింద కూడా టీ టైఅప్ అవ్వలేదు మేడం. అవి వాటి మీద యాక్చువల్గా కోర్టులో కూడా వాళ్ళు కేసు వేస్తున్నారండి, పేమెంట్లు అవ్వలేదని చెప్పి. యాక్చువల్
అది ఎలా ప్రొసీడ్ అవ్వాలో అని
అదే అదే
అది
అడుగుతున్నారు కదా.
ప్రొసీజర్ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఏపీ వన్ బి మీరు ఏం చేస్తే
అది సార్ అది ఆల్టర్నేటివ్ గ్రాంట్ దేంట్లో అన్నా మనం చేసుకోవాల్సిందే సార్. అది ఇంకా వేరే లేదండి.
వేరే మార్గం లేదు.
మనము ఏదైతే రెండు రోడ్లు ఉన్నాయో కేతవరం ఒకటి, తర్వాత తిరుమలంపాలెం తిరుమలంపాలెం ఈ రోడ్లు ఎన్ఆర్ఈజిఎస్లో కూడా మనము ప్రపోజల్ పంపించాం సార్.
తిరుమలాపురం ఒకటి ఉందండి.
యాక్చువల్గా ఎమ్మెల్యే గారుతో తీసుకుని మనము కమిషనర్ గారికి పంపించాం మేడం గారు. ఎఫ్టీఓలు అయ్యి ఎక్కించడం జరిగింది. విడతల వారీగా పేమెంట్స్ జరుగుతుంది. ఇది ఈ మొత్తం
కదా వచ్చేది.
జీజీఎంపీ ఉన్నాయి మరి అసలు హెడ్డే మార్చేసారు. కలెక్టర్ గారు శాంక్షన్ చేశారు.
జీజీఎంపీయా?
జీజీఎంపీ మరి దాని
అది జీజీఎంపీ యాక్చువల్గా
జీజీఎంపీ మనకి రాదు కదా సార్. అవి ఆ గ్రాంటే లేదు కదా, జీజీఎంపీ అనే గ్రాంటే లేదు కదా.
లాస్ట్ నేను చెప్పేది
లేదండి.
అవి ఫర్దర్గా వేరే దాంట్లో ఆ లొకేషన్స్ శాంక్షన్ తీసుకోవడం ఒకటే తప్ప అది.
కామన్గా సీఈఓ చెప్పేది ఏంటంటే లాస్ట్ గవర్నమెంట్లో కలెక్టర్ గారు ఇచ్చినాయి కానీ అక్కడ ఇప్పుడు జీజీఎంపీలో లాస్ట్ టైం వర్క్స్ జరిగిపోయినాయండి, శాంక్షన్ ఇచ్చారు.
ఏం సార్ అంటే
ఈ గవర్నమెంట్ క్యాన్సిల్ చేసింది నా ఎన్ఎస్లో.
కలెక్టర్ గారు శాంక్షన్.
అయిపోయింది కూడా అలా వెయిట్ చేస్తున్నాను. మరి అన్ని ఇంచుమించు అన్ని కాన్స్టిట్యున్సీలోని ఇలాగే జీజీఎంపీ వర్క్స్ ఇవ్వట్లేదు. వెయిటింగ్ డీఈ ఆఫీసే.
బడ్జెట్ రావాలి మేడం.
అంటే అవి వెయిట్ చేయడమేనా?
బడ్జెట్ రిలీజ్ అవ్వలేదు. బడ్జెట్ అయితే.
గవర్నమెంట్ నుంచి క్లియరెన్స్ వచ్చే వరకు కూడా.
ఇలా జిల్లా.
పరిషత్ నుంచి మనకి న్యూ వర్క్స్ అరవై రెండు వర్క్స్ ఇచ్చారు మేడం, మూడు కోట్లు. అవి అందులో పద్దెనిమిది వర్కులు కంప్లీట్ చేశాం మేడం. మూడు వర్కులు ప్రోగ్రెస్ ఉన్నాయి మేడం. నలభై ఒక్క వర్కులు ఇంకా నామినేషన్ రావాలి మేడం. వచ్చిన తర్వాత అవి కూడా కంప్లీట్ చేశాం. అలాగే ఎంపీ ల్యాడ్స్లో కూడా మూడు వర్కులు ఇచ్చారు మేడం. మూడు వర్కులు కూడా కోటి.